తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యిర్మీయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు ఉన్న భాగాన్ని నేను చదువుతున్నాను. యిర్మీయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు ఉన్న భాగాలు. తమ యజమానులకు తెలియచేయవలనని ఈ ఆజ్ఞ వారితో చెప్పుము. మీరు మీ యజమానులకు తెలియచేయవలనని సైన్యములకు అధిపతి అయిన ఇజ్రాయేలు దేవుడు సెలవిచ్చినదేమనగా, అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఇప్పుడైతే దేశములన్నిటినీ నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్నెజరు వశము చేయుచున్నాను. అతన్ని సేవించుటకై భూజంతువులను కూడా అతని వశము చేయుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట సుమారుగా ఇప్పటికి రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం ఇజ్రాయేలీ దేశాన్ని ఉద్దేశించి, అందులో ఉన్న ప్రజలందరినీ ఉద్దేశించి యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిచ్చిన వాక్కు. యిర్మీయా దగ్గరికి ఆ రోజు రాజుగారు తన భటులను పంపారట. మరి ఈ దేశానికి కాబోతున్న రాజు, యుద్ధం వచ్చింది, యుద్ధంలో ఎవరు గెలుస్తారు, మరి ఎవరు రాజు అవుతారన్న సంగతిని గురించి తెలుసుకోవటం కోసం వాళ్ళు వచ్చారు. అప్పుడు యిర్మీయా ప్రవక్త అయితే కనుక మీరు వెళ్ళి పలానా వారితో చెప్పండి, ఇది మనుషుల ఊహలను బట్టో ఉద్దేశాలను బట్టో కాకుండా దేవుడు ఎవరికి ఇవ్వాలనుకుంటే వారికి ఇస్తాడు అనటానికి ఈరోజు మీరు జరగబోతున్న సూచనయే దానికి రుజువు అన్నట్టుగా ఆయన అయితే మాత్రం చెప్తున్నాడు. ఏమని అనుకున్నప్పుడు ఆ ఐదో వచనం అంటాడు చూడండి, అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఎవని సామర్థ్యమును బట్టి వారికి ఇస్తాడు. యేసుప్రభు వారు కొత్త నిబంధనకు వచ్చినప్పుడైతే కనుక చెప్తున్నమాట, లోకంలో మానవులందరూ కూడా దేవునికి విజ్ఞాపన చేస్తున్న రోజున, ఎందుకంటే తిమోతి రాసిన పత్రికలో పౌలు గారు వాస్తవంగా ఈరోజు మనమందరము కూడా చేయవలసిన ప్రార్థన, లోకంలో మన ఇష్ట ఇష్టాలను బట్టి పలానా వాళ్ళు మనకు ప్రభువులు అవ్వాలని పాలకులు అవ్వాలని మనం కోరుకుంటే కాదు, కానీ మన క్షేమాన్ని ఉద్దేశించిన దేవుడు. ఎందుకంటే వాస్తవంగా మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియదు. ఎప్పుడు ఏ అపాయము, ఎప్పుడు ఏ అపా మనకి ప్రమాదం సంభవిస్తుందో మనకి తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో మనకి వెన్నంటి ఉండి మన యుద్ధాలను చేయటానికి, మన పక్షాన్ని న్యాయం తీర్చటానికి, ఆపద కలిగినప్పుడు అవసరం వచ్చినప్పుడు మనకి తగిన విధంగా సహాయం చేయటానికి మనకు మంచి పాలకులు అవసరం అండి. దేవుని వాక్యం అయితే కనుక ఏమని చెప్తుంది అనుకున్నప్పుడు తిమోతి రాసిన పత్రికలో పరలోకమందున దేవుడు తిమోతితో అయితే కనుక ఒక మాట చెప్తున్నాడు. రెండవ అధ్యాయము మొదటి తిమోతి రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను.
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని హెచ్చరించుచున్నాను. నేను సుఖంగా బతకాలి అనుకో చెప్పి ఊరికే దేవుని దగ్గరకు వచ్చి మాట్లాడినంత ఈజీ కాదండి. నువ్వు సుఖంగా మా బ్రతకాలనుకుంటే నీ ఒక్కడు నువ్వు ఇంట్లో కూర్చుంటే సరిపోదు. నిన్ను పాలించే పాలకులు మంచివాళ్ళ వారి నీ చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా మంచి మనసుతో ఉండాలండి. మన చుట్టూ ఉన్న సమాజము కూడా నిన్నైతే కనుక ఆదరించేటట్టుగా ప్రేమించేటట్టుగా ఉండాలి. మన చుట్టూ ఉన్న సమాజం కూడా దుష్టులతో, దుర్మార్గులతో, తాగుబోతులతో, జోదగాళ్ళతో నిండిపోతే కనుక కుదరదండి. మన వాళ్ళు కూడా, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మన సవ్యమైన విధంలో ఉంటే మనము కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళే దొంగలుగా, దోచుకునే వాళ్ళుగా, దో దుర్మార్గులుగా మిగిలారనుకోండి, దానివల్ల మనకి నష్టమే కదా. మన సమాజం అంతా కూడా బాగుండాలి. మొదట ఆ సమాజాన్ని పాలించే పాలకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మంచి వారై ఉండాలి. ఇక్కడ దేవుని వాక్యం ఒక విధంగా అపోస్తలుడైన పౌలు ఇప్పటికి దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ మాట చెప్తున్నాడు. మీరు ఎందుకు ప్రార్థన చేయాలో తెలుసా? ఏమని ప్రార్థన చేయాలో తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతసేపు నా భర్త, నా భార్య, నా బిడ్డలు మాత్రమే కాదండి. ఎంతసేపు నా ఉద్యోగం, నా వ్యాపారం, నా వ్యవసాయం గురించి మాత్రమే కాదండి. నా ఆరోగ్యాన్ని గురించో లేదా నా కుటుంబాన్ని గురించో నేను తినేదాని గురించి మాత్రమే కాదు. ఇవి ఉన్నంత మాత్రం చేత మనిషి సంతోషంగా ఉండడు. కానీ నిన్ను పాలించే పాలకుల మీద నీ జీవితం ఆధారపడి ఉంటుందన్న సంగతి మొట్టమొదటి గుర్తెచ్చుకోండి. జ్ఞానవంతులుగా ఉండండి. ఎవరెలా పోతే నాకెందుకండి, ఎవరు గెలిచినా ఒకటే, ఎవరు ఓడినా ఒకటే, నేను దేవుణ్ణి నమ్ముకున్నా నాకేం ప్రాబ్లం లేదని చాలామంది అనుకుంటున్నారు. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నందుకు దేవుణ్ణి నువ్వు అడిగేదేంటి తెలుసా? ఈ శరీరంతో మనం ఉన్నందుకు గాను, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నందుకు గాను మేము సుఖముగా బ్రతకాలనుకుంటే మాకు మంచి పాలకులు కావాలి కదా. వారి చేతుల్లోనే కదా ఈరోజు మనం ఉన్నది. ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళే తీసుకుంటారు. మనం ఏం చేయాలి, ఎలా ఉండాలన్న సంగతిని నిర్ణయించేది వాళ్ళు. వారికి మంచి బుద్ధి ఉండాలి, మంచి జ్ఞానం ఉండాలి. ఏలుబడి చేసే ప్రజలనైతే కనుక ప్రేమగా చూసుకున్న ఒక తల్లి తండ్రి మనస్తత్వం వాళ్ళకు ఉండాలి. అలాంటి వారిని ఇవ్వమని దేవునికైతే ప్రార్థన చేయండి. ఇది పౌలు గారు అయితే అక్కడికి చెప్తున్నమాట. మనం మళ్ళా చదువుతున్నాం చూడండి. మనము సంపూర్ణ మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం. నీకు భక్తి ఉన్నంత మాత్రం చేత నా భక్తి నేను కాపాడుకుంటానంటే కాదు. పరిపాలించే పాలకులు మంచి వాళ్ళు కాకపోతే నీకున్న భక్తి కూడా చెడిపోద్దన్న సంగతి నీకు తెలుసా? షడ్రకు మేషాకు అబేద్నెగోలు భక్తితో ఉన్నారు. ఒక దానియేలు భక్తిపరుడు, కానీ వాళ్ళ భక్తిని కాపాడుకోవడం కోసం ఎన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చిందో తెలుసా? వాళ్ళు పరిపాలించే రాజులు అధికారులు మంచి వాళ్ళు కాకపోతే నీ భక్తిని కూడా వాళ్ళు సహించలేని పరిస్థితి వస్తే, నీ నీతివంతమైన జీవితాన్ని వాళ్ళు అంగీకరించకపోతే తద్వారా జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయనే సంగతి ఒక్కసారి ఆలోచించండి. ఆనాడు నెబుకద్నెజరు కాలంలోనే షడ్రకు మేషాకు అబేద్నెగోలు దేవుణ్ణి నమ్ముకున్నందుకని అగ్నిగుండంలో పడవేయబడ్డారు. ఒక దర్యావేషు దేవుని యెడల తనకున్న భక్తిని చాటుకున్నందుకు సింహాల బోన్లో వేయబడ్డాడు.
ఒక నిర్దోషి అనుకున్న మొర్దెకై తనకున్న దేవుని యొక్క నీతిని అనుసరించి జీవించాలనుకున్నందుకు గాను యాభై మూరల ఉరికొయ్యకు వేలాడాల్సిన దుస్థితి ఆయనకు వచ్చింది. అలా వేలాడే పరిస్థితికి తీసుకెళ్ళిపోయారు మనుషులందరూ కూడా. ఈరోజు నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలనుకుంటే, నీ విశ్వాసాన్ని గౌరవించే వాళ్ళైనా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి నీతివంతంగా జీవించాలనుకుంటే కనుక నీతిని కాపాడేవాళ్ళైనా, ఒక త్రాగుబోతుగానో ఒక వ్యభిచారిగానో ఒక జోదగాడిగానో ఉండకూడదని నువ్వు అనుకుంటున్నావు, కరెక్టే. కానీ అవి వాటినే ప్రోత్సహించే పాలకులు మన మధ్యన ఉంటే, నువ్వు బాగా తాగు, నువ్వు బాగా పేకాడుకో, బాగా నువ్వు వ్యభిచారం చేయి, నువ్వు బాగా దుష్టత్వంతో దుర్మార్గంతో ఉండు అని చెప్పే పాలకులే మన దగ్గరికి వస్తే మన బ్రతికేమవుతుంది? పాలకులే మంచి వాళ్ళు కాకపోతే కనుక చివరికి మన నీతివంతమైన జీవితం కూడా చెడిపోద్దన్న సంగతి మీకు తెలుసా? ఒక నేను నీతివంతమైన జీవితం జీవించాలనుకుంటే నన్ను పాలించేవాడు మంచి వ్యక్తిత్వం కలిగి ఉన్నవాడై ఉండాలి. నన్ను పాలించేవాడైతే కనుక నన్నైతే కనుక నా భక్తిని నేను కొనసాగించుకునేటట్టు ప్రోత్సహించేవాడై ఉండాలి కదా. నన్ను పాలించేవాడైతే కనుక నన్ను చెడు మార్గాలకు తీసుకెళ్లేవాడై ఉండకూడదు. నన్ను అల్లరిలకో గొడవలకో రేపేటట్టు ఉండకూడదు. నేను సుఖముగా సంతోషముగా నెమ్మదిగా బ్రతికేటట్టు ఉండాలన్న ఆలోచనతో మనం దేవునికి విజ్ఞాపన చేయటం. లోకపరంగా మనుషులు అనుకుంటే కనుక రాజులు ఏలుబడి కారండి, చీట్లు ఒడిలో వేయబడును, తీర్పు యెహోవాది. ఇశ్రాయేలీ ప్రజలకైతే కనుక ఎలక్షన్ అనుకుంటే ఇప్పటికే దాదాపు అయితే కనుక మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే వాళ్ళైతే కనుక ఎలక్షన్ పెట్టుకునేవాళ్ళు. మన భారతదేశానికి కేవలం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచే మనకు ఒక ప్రజాస్వామ్యం అంటే తెలిసింది, డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి. మన జనాంగానికి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు అండి ఈ ఎలక్షన్ అంటే ఏంటనేది. కానీ ఇశ్రాయేలీ ప్రజలకు మూడు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి వాళ్ళకి తెలుసు. అందులో వాళ్ళు ఆరి తేరిపోయిన వాళ్ళు. వాళ్ళకి ప్రజాస్వామ్యం అనుకునే మాటకు వచ్చేటప్పటికల్లా మనం వరకు చీట్లు వేస్తున్నాం, మన వరకు ఓట్లు డబ్బాలా వేస్తాం, బట్టలు నొక్కి మాత్రం మనం వస్తాం, అంతవరకే మనకు తెలుసు. కానీ లోపల ఏం జరుగుతుందో, దేవుడు ఎవరిని మనకి అధికారిగా నియమిస్తున్నాడో, ఎవరిని పాలకులుగా నియమిస్తున్నాడో మనకి తెలియదు. ఈ సంగతి సొలొమోను ఇప్పటికి మూడు వేల సంవత్సరాల క్రితమే చెప్పాడు. చీట్లు ఒడిలో వేయబడును, తీర్పు అది సీక్రెట్, అది ఎవరికి తెలియదు. అది ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తాడు. నిన్ను ప్రేమించిన దేవుడు నీ జీవితం కనుక సుఖవంతంగా గడపాలనుకుంటే, నువ్వు ఒక నీతి మార్గంలో నువ్వు నడవాలనుకుంటే, నీ విశ్వాస భక్తి జీవితాన్ని అయితే కనుక చక్కగా కొనసాగించాలనుకుంటే నీ పాలకులు ఎవరై ఉండాలి అన్న సంగతిని నిర్ణయించేది దేవుడు. నిన్ను పరీక్షించాలనుకుంటే ఒకలా ఉంటుంది, నీ మీద దృష్టిలోనే పెడతాడు. అలా కాకుండా నిన్ను గుర్తెరిగిన దేవుడు నిన్ను కనుక ఒకరు సహించే పరిస్థితిలో ఉంటే, నీ భక్తి నేను ఒప్పుకునే పరిస్థితులు ఉంటే, నువ్వు సుఖముగా ఉండటం కోసం నీతిమంతులైన పాలకులు ఆయన ఇస్తాడు. భక్తిహీనులు నియమించే రోజులు ఉన్నాయి. నీకు బుద్ధి చెప్పాలనుకుంటే భక్తిహీనులు వస్తారు. లేదు నువ్వు నీతివంతంగా జీవిస్తాను అనుకుంటే కనుక నిన్ను ప్రేమించి మరింతగా నిన్ను ప్రోత్సహించడానికి నీతిమంతులు కూడా పాలనలోకి వస్తారు. అది దేవుని చేతుల్లో ఉంది. మనుషులైతే కనుక ఈరోజు ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఊరికే మాట్లాడడం వరకు ఎవరైనా మాట్లాడతారు, అల్లరి చేయగలరు, కలహాలు రేపగలదు. కానీ ఒక పాలకులు నియమించుకోవటమో రాజులు నియమించటం అది దేవుని చేతిలో ఉందని కరాఖండిగా దేవుడు చెప్తున్నాడు. నాది ఆయన పలికేటప్పుడైతే కనుక ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడో తెలుసా? యిర్మీయా భక్తుడితో ఆయన చెప్పిన మాట మరలా చదువుతున్నాను చూడండి, ఐదో వచనం.
అధిక బలము చేతను చాచిన బాహువు చేతను, ఐదో వచనం మరలా చదువుతున్నాను. అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీద ఉన్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఈ భూమండలమంతా నాది, ఇందులో ఉన్న జంతువులు కూడా నావే, ఆకాశ పక్షులు నావే, యావత్తు ప్రకృతి అంతా కూడా నాది కదా. దేవుని మాట అయితే కనుక అలా ఉంటుందండి. వీటన్నిటినీ సృజించి నేను, కాబట్టి వీటిని ఎవరి చేతిలో పెట్టాలో అది నా ఇష్టం. వీరందరికీ కాపరిగా ఎవరిని నియమించాలి, వీరందరికీ పాలకులుగా ఎవరు ఉండాలి, వీరందరినీ ఎవరు పరిపాలించాలన్న సంగతి నిర్ణయించాల్సింది కూడా నేనే. సృష్టించినది నేను గనక, వీటన్నిటిని నిర్మించుకున్నది నేను గనక, వీటన్నిటిని నాకిష్టమైన వారికి ఇస్తాను, నాకిష్టమైన వారికి ఇస్తాను. ఎవరిని ఇవ్వటం న్యాయం అనిపిస్తే కనుక వారికి ఇస్తాను. ఇప్పుడైతే ఆ రోజైతే కనుక ఇప్పటికి దాదాపు రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం అనుకుంటే ఆ రోజు ఇజ్రాయెల్ దేశాన్ని గురించి చెప్తూ ఆయన అంటున్నాడు, ఇప్పుడైతే ఎవరికి ఇవ్వాలనుకుంటున్నాను? దేశములన్నిటినీ నా దాసుడగు బబులోను రాజైన నెబుకద్నెజరు వశము చేయించుచున్నాను. వారికైతే కనుక నెబుకద్నెజరు వశము చేయుచున్నాను. ఎంత అంటే కనుక ఆయన చెప్తున్న మాట చూడండి, అతన్ని సేవించుటకే భూజంతువులను కూడా అతని వశము చేయుచున్నాను. భూమి మీద ఉన్న జంతువులు కూడా అతని ఏలుబడిలో ఉండాలి. అన్నిటిని కూడా సమస్తమును కూడా అతని చేతులకు అప్పగిస్తున్నాను కదా అని. ఆ బబులోను చక్రవర్తి పరిపాలించిన రాజ్యమే నెబుకద్నెజరు అని ఎవరైతే అంటున్నారో ప్రపంచ వింతల్లో మొదటిగా ఉంటుందని. అతని రాజ్యం ఇప్పుడు కూడా ప్రపంచ వింతలని ఏదైతే చెప్పబడుతుందో ఆ బబులోను దేశం నేటి ఇరాక్ దేశంలో ఉన్న బాబిలోన్ అనే పట్టణం. ఆ పట్టణాన్ని కేంద్రంగా చేసుకుని అతను పరిపాలించాడు. మెసొపొటేమియా నాగరికతకు పుట్టినిల్లది. అక్కడే హ్యాంగింగ్ గార్డెన్స్ అని ఇప్పటికైనా కానీ ప్రపంచంలో వేలాడే ఉద్యానవనములు అని పేరు దానికి. వేలాడే ఉద్యానవనములు అంటే పైనుంచి కిందకు ఉండేవట. అంత ఎత్తులో నుంచి అయితే కనుక కిందకి తోటలను పెంచారనేది చరిత్ర చెప్తున్న సత్యం. అంత గొప్ప రాజ్యాన్ని పరిపాలించే నెబుకద్నెజరు చేతికి ఆ రోజు యూదయా దేశాన్ని కూడా దేవుడు అప్పగించేశాడు. ఆనాటి ప్రపంచం అంతటి కూడా అప్పగించాడు. అందుకని మహాసామ్రాజ్యాలు అని కనుక పిలువబడితే భూమి మీద చెప్పబడిన నాలుగు మహాసామ్రాజ్యాల్లో మొదటి సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యమే. ఆ నెబుకద్నెజరు ద్వారా స్థాపించబడిన బబులోను సామ్రాజ్యం దేవుడే కావాలని చెప్పి అతనికి ఆ రోజు ఆ దేశాన్ని లేదా ప్రపంచాన్ని ఆ రోజు అతనికి అప్పగించాడు. నా ఇష్టం, నేను ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇస్తాను, ఈ సమయంలో అతనికి ఇవ్వటం మంచిది అనుకున్నాను అన్నాడు. బబులోను చక్రవర్తిని దేవుడు హెచ్చించాడు, గొప్ప గొప్ప కట్టడాలు కట్టించాడు. ఇప్పటికి కూడా ప్రపంచంలో వింతలుగా అయితే కనుక అవి పరిగణించబడే పరిస్థితి. ఈరోజు మన దేశం దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆతృతగా అందరూ చూస్తున్నారు. ఈరోజు మనము కూడా మన పాలకులు ఎవరు కాబోతున్నారన్న ఉద్దేశంతో ఆతృతగా మనం చూస్తున్నాం. కానీ ఇది మనుషులు కేకలు వేసుకుంటున్నాం, అరుపులు అరుచుకుంటున్నాం, ఒకరి మీదకి ఒకరికి వెళ్ళి కలబడుతున్నాం జరిగేది కాదు. ఇది దేవుని చిత్తం.
నీకు ఎవరు కావాలి అనుకున్నప్పుడు నువ్వు అనుకునేది కాదు, నీ ఓటు వరకు నువ్వు వేసి వచ్చే సంతి సరిపోద్ది. నువ్వు అంతవరకు చెయ్యి. తీర్పు ఏం చేయాలన్న సంగతి అయితే కనుక నిర్ణయించేది దేవుడు కదా. పౌలు గారు అయితే కనుక దాని క్లారిటీ కోసం అదే చెప్పాడు. రోమీయులకు రాసిన పత్రికలో పదమూడో అధ్యాయం చదువుతున్నప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. లోకంలో ఎవరన్నా దేవుని సంకల్పం అర్థం కాకపోతే ఏదో జరుగుతున్న కథలో కహానీల గురించి కాకుండా ఎప్పుడో ఏదో జరిగిందని చెప్పి మనకి ఈరోజు సంబంధం లేని విషయాలు మాట్లాడకండి. ఈరోజు మనకున్న సంబంధమైన విషయాన్ని గురించి మాట్లాడితే ఆ రోమా పట్టణంలో రోమా పాలకులను ఉద్దేశించి ఆ రోజు పౌలు గారు చెప్పిన మాట పదమూడవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మొదటి వచనం నుంచి చదువుతున్నాను. ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ప్రతి వారు నీ పైన అధికారులు ఎవరైతే వస్తారో నీకు నచ్చినా నచ్చకపోయినప్పుడు కూడా నువ్వు లోబడి ఉండాల్సిందే. ఎందుకంటే అధికారం ఎవరిచ్చారనుకుంటున్నారు? అక్కడ పలికినప్పుడు పౌలు గారు అదే మాట చెప్తున్నాడు చూడండి. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వల్లనే నియమింపబడి ఉన్నాయి. నేను కుదరదు, నాకు నచ్చలేదని మీరు అంటే కుదరదు. ఇది దేవుని చేత నియమించబడింది. ఎవరు వస్తారో మన పాలకులు తెలియదండి. ఇదిగో ఈరోజు సాయంత్రం వరకు అంతా సస్పెన్సే. కానీ ఎవరు వచ్చినప్పుడు కూడా ఒకటే చెప్తున్నాడు, ఇది దేవుని వల్ల నియమింపబడింది. ఒకవేళ నాకు నచ్చలేదు, నాకు నేను నాకు ఇష్టం లేని వారు గెలిచారంటే కుదరదండి, దానివల్ల నీకే నష్టం. ఎందుకన్నప్పుడు ఆయన అన్నాడు చూడండి, అధికారములు దేవుని వల్లనే నియమింపబడినవి కాబట్టి అధికారమును ఎదిరించేవాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు, ఎదిరించేవారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుంటారు. ఈరోజు దురభిమానంలో పడిపోతున్నారని, ఏదో నాకు నచ్చిన నాయకుడే ఉండాలనే ఉద్దేశంతో చాలామంది కలహాలకి హేతు అవుతున్నారు. దేవుడు నియమించిన అధికారాన్ని ఎదిరిస్తే మీ పీక మీదకి వస్తుంది, మీరే నష్టం తెచ్చుకుంటారు. ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటో మీకు అర్థం కాదేమో కానీ ఒకవేళ దేవుడు నియమించిన అధికారిని నేను ఎదిరిస్తున్నాను అనుకుంటే మాత్రం వ్యవహారం ఎలా ఉంటుందో తెలుసా? తర్వాత మీకే నష్టం. మీరు ఎదిరించేది మనుషులు కాదు, ఎవరిని ఎదిరిస్తున్నారు? దేవుణ్ణి ఎదిరిస్తున్నాడు. ఆ నాయకుడు ఎవరై ఉండాలి, ఆ వచ్చే కాపరి ఎవరై ఉండాలని సంగతి దేవుణ్ణి అడగండి. మాకు మంచి వారిని ఈ ప్రభువా, మాకు మంచి పాలకులు ఇవ్వండి. మీరు శుద్ధమైన హృదయంతో దేవునికి విజ్ఞాపన చేయండి. ఒకవేళ మీ మనస్సు కనుక నచ్చితే పలానా వారు కావాలని కోరుకుంటే అడగటంలో తప్పులేదండి. పలానా వారు రాజు అవ్వాలి, పలానా వారు పాలకులు అవ్వాలని అనుకోవటంలో తప్పులేదు. కానీ ఆ మాట దేవుణ్ణి అడగండి. వారి యొక్క హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని గురించి పరిపూర్ణమైన అవగాహన కలిగిన దేవుడు, వాస్తవంగా వాళ్ళ మనస్సులో మంచి చేయాలనుందా కీడు చేయాలనుందా తెలిసిన దేవుడు, తన ఏలుబడిలో ఉన్న ప్రజలందరినీ కూడా చక్కగా పరిపాలిస్తాడో లేదో తెలిసినది కేవలం దేవునికి మాత్రమే. అందుచేత అధికారము కావాలని మనం పరుగులు పెట్టినంత మాత్రం చేత కాదు, కానీ అధికారం ఎవరికిస్తే బాగుంటుందో, దేశం ఎవరికిస్తే కనుక సుభిక్షంగా సంతోషంగా ఉంటుందో, ప్రజలందరూ కూడా సంతోష ఆనందాలతో జీవిస్తారో దేవునికే తెలుసు. అందుచేతనే ప్రార్థన ఎలా చేయండి అంటున్నాడు. మీరు ఎదిరించకండి, ఎవరు ఏలుబడి చేసినప్పుడు కూడా ఎదిరించకండి. ఆ రోజు ఇంత చదువుకున్న పాఠ్యభాగం దగ్గరకు వస్తే యిర్మీయా గ్రంథంలో మనం చదువుకున్నమాట, ఆ రోజు యూదులు ఎదిరే వ్యతిరేకించారట. దేవుడు ఏర్పరిచిన నెబుకద్నెజర్ని వాళ్ళు కాదన్నందుకు గాను నిజంగానే వాళ్ళు పడిన పాట్లు, పడిన శిక్ష ఘోరంగా ఉందండి.
వాళ్ళ కళ్ళు కన్నా అది కట్టుకున్న భార్యల్ని వారి ముందు చెరచబడ్డారు. గర్భిణీ స్త్రీల గర్భాలు చీల్చేశారట. వారి పిల్లల్ని నేలకేసి వాళ్ళ కళ్ళ ముందు కొట్టేశారట. వాళ్ళు కళ్ళు పీకేశారు కదా, ఘోరాతి ఘోరంగా అవమానించబడ్డారు. ఎందుకంటే దేవుని నియమాన్ని మీరు ఎదిరిస్తే ఎట్లా? ఏర్పరిచేంతకు ముందు ఒక పలానా వాళ్ళు అధికారంలో కావాలని కోరుకోవటంలో తప్పులేదు. కానీ దేవుడు నియమించిన తర్వాత ఇంకా కాదు, కుదరదు, నేను అంగీకరించను అనుకుంటే మాత్రం తమ మీదికి తామే శిక్ష తెచ్చుకుంటారు. అందుకని ఆ శిక్ష మన మీదకి రాకుండా ఉండాలనుకుంటే మనం ఏం చేయాలనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు. అదే తిమోతి రాసిన పత్రికలో పౌలు గారు అయితే కనుక తిమోతి చెప్తున్నమాట, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం. మీరు కోరుకోవటంలో తప్పులేదు. ముందు లా అండ్ ఆర్డర్ బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి మన జీవితాలు, అల్లరితో ఉండకూడదు, ఎప్పుడు కేకలు అరుపులతో ఉండకూడదు. ప్రశాంతంగా మన బ్రతుకు మనం బ్రతకాలి. మనం సంపాదించుకున్నదేదో లేకపోతే మనం కష్టపడి తెచ్చుకున్నదేదో మన నోటి నిండుగా తినగలిగే స్థితి మనకు ఉండాలి. మన భార్య పిల్లలతో నెమ్మదిగా బ్రతికే పరిపాలన ఎవరైతే అందిస్తారో వారి కొరకు అన్నట్టుగా మనం నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు చేయండి. మంచి బుద్ధి కావాలని మన దేశ ప్రజలందరికీ మంచి బుద్ధి ఉండాలని కోరుకోండి. వీళ్ళందరూ కూడా మంచిగా ఉంటేనే కదా నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచి మనసుతో ఉంటే నువ్వు క్షేమంగా ఉంటావు. అందుకని వాళ్ళందరి కొరకు ప్రార్థన చేయి. రెండవది, రాజుల కొరకు అధికారులందరి కొరకు విజ్ఞాపనలను ప్రార్థనలు చేయండి. మాకు మంచి పాలకులు కావాలి, మాకు మంచి అధికారులు ఉండాలి. వారు మంచి మనసుతో ఉంటే కనుక మాకు మంచి పాలన అందిస్తారు. మమ్మల్ని దోచుకునేవారుగా కాకుండా మమ్మల్ని అయితే కనుక సంపూర్తిగా మమ్మల్ని పోషించేవారుగా ఉంటారు. కాబట్టి అలాంటి ప్రార్థనలు అయితే కనుక మన దేవునికి చేసి ఆ దేవుని యొక్క కృపను మనం పొందుకొని మంచి పాలకులు పొందటానికి మనం ప్రయత్నించాలట. అలా కాకుండా దేవుడు ఏర్పరిచిన వాళ్ళు కాదు, నా ఇష్ట ప్రకారం జరగాలని ఎప్పుడు అనుకోద్దండి. మన ఇష్ట ప్రకారం అనుకుంటే కనుక, ఎందుకంటే హృదయాలోచనలో మనుషుల వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట దేవుని వశం. నువ్వు హృదయంలో ఎన్నైనా ఆలోచించుకోవచ్చు, నీకు నచ్చినట్టుగా నువ్వెన్నైనా కోరుకో, కానీ చివరికి నిర్ణయించేది మాత్రం దేవుడు. ఎవరు ఉంటే కనుక ఒకళ్ళు మంచిదన్న సంగతి నిర్ణయించేది దేవుడు. ఇంక ఎదిరించొద్దు. ఇంకా దేవుడు నిర్ణయించిన తర్వాత పలానా వారిని చెప్పిన తర్వాత మనం మౌనంగా ఉండిపోవటమే తప్ప ఇంక ఎక్కువ మాట్లాడకూడదని. ఇది ఎవరైతే కనుక అవగాహన చేసుకుంటారో, ఎవరైతే కనుక దేవుని మాటను బట్టి ఎవరైతే ఈ సరళమైన మార్గంలో పయనించడానికి ఇష్టపడతారో తప్పకుండా వారు దేవుని యొక్క కృపను పొందుకుంటారనేదే వాక్యం చెప్తున్న మాట. కాబట్టి జరుగుబోతున్నది ఏమో తెలియదు, దేవుడు ఎవరిని ఎన్నిక చేయబోతున్నాడో, ఎవరిని మనకి పాలకులుగా నియమించబోతున్నాడన్న సంగతి నిజంగా మనకి తెలియదు. ఓకే, సాయంత్రానికో రేపటికో క్లారిటీ వస్తుంది. కానీ ఎవరు వచ్చినప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేయండి. ప్రభువా మాకు మంచి పాలకులు, ఇందులో కులభేదమో మత భేదమో చూపించేవారు కాదు, ప్రాంతీయ భేదమో లేకపోతే మరొక విధంగా వాళ్ళైతే తమ బలాన్ని ఉపయోగించకుండా అందరినీ సంతోషంగా క్షేమంగా చూసే పాలకుల కొరకు ప్రార్థన చేద్దాం.
ఎవరినైతే కనుక దేవుడు ఎన్నిక చేస్తాడో అది ఎన్నిక దేవునిదనండి. ఎన్నికైన వారు ఎవరైతే ఉన్నారో ఇది మనుషుల ఇష్టాన్ని బట్టి కాకుండా ఇది దేవుని యొక్క తీర్పు అనే సంగతిని గుర్తెరిగి ఆ తీర్పును మనమందరము కూడా ఆమోదించడానికి, గౌరవించటానికి, వచ్చిన పాలకులను బట్టి మనమందరం కూడా సుఖముగా సౌఖ్యంగా జీవించడానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి ప్రార్థనాపరమైన జీవితంతోనే మనం ఉండాలి తప్ప అల్లర్లకు హేతువు కాకూడదన్న సంగతిని మరి దేవుని వాక్యం మనకి తెలియచేస్తుంది కనుక దేవుని చిత్తాన్ని బట్టి మనమందరము కూడా దేవుని తీర్పు కొరకు, ఆయన ఎన్నిక కొరకు మనందరం కూడా ఆసక్తిగా ఆ దేవునికి విజ్ఞాపన చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్.